హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల గేట్ల పరిస్థితి ఆందోళన కలిగిస్తోందని ప్రముఖ విశ్రాంత ఇంజనీర్, భారీ ప్రాజెక్టుల గేట్ల నిపుణుడు నాగినేని కన్నయ్య నాయుడు పేర్కొన్నారు. తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన గేటుకు ప్రత్యామ్నాయంగా స్టాప్ లాగ్ను విజయవంతంగా అమర్చిన ఆయన నీటిని వృధాను అరికట్టి అందరి ప్రశంసలు అందుకున్నారు. తెలుగు రాష్ట్రాలకు అత్యంత కీలకమైన శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల గేట్ల జీవితకాలం ముగిసిపోతోందని, ప్రభుత్వాలు తగిన కార్యాచరణ రూపొందించి అవసరమైన చర్యలు చేపట్టాలని కన్నయ్య నాయుడు సూచించారు. ఆయన ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ పలు కీలక విషయాలను పంచుకున్నారు. 1970కి ముందు నిర్మించిన ప్రాజెక్టులకు స్టాండ్ బై గేట్లు ఏర్పాటు చేయలేదని కన్నయ్య నాయుడు పేర్కొన్నారు. కాబట్టే ఇప్పుడు తుంగభద్రకు స్టాప్ లాగ్ బిగించాల్సి వచ్చిందని తెలిపారు. తుంగభద్రకు ప్రమాదం పొంచి ఉందని 2 ఏళ్ల క్రితమే చెప్పానని, ఒకవేళ సమస్య వస్తే ఏం చేయాలనే దానిపై అప్పటి నుంచే ఆలోచించినట్లు ఆయన తెలిపారు. తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన తర్వాత అక్కడికి వెళ్లి చూసిన తనకు ప్రాణం చలించిపోయిందని, రైతులకు అందాల్సిన నీళ్లు వృధాగా సముద్రంలో కలుస్తున్నాయని, ఆ విషయం బాధ అనిపించిందని ఆయన పేర్కొనడం గమనార్హం. తుంగభద్ర డ్యాం గేట్ల వయసు అయిపోయిందని, కొత్త గేట్లు బిగించుకోవాల్సిందేనని చెప్పానని, అలా అయితే మరో 30 ఏళ్ల పాటు దాని సేవలు అందించవచ్చని వివరించానని కన్నయ్య నాయుడు పేర్కొన్నారు. కాబట్టి డ్యాం భాగస్వాములు ముగ్గురు కలిసి కూర్చొని చర్చించుకోవాలని చెప్పినట్లు గుర్తు చేసుకున్నారు. ఇందుకు మొత్తం 250 కోట్ల నుంచి 300 కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పానని ఆయన పేర్కొన్నారు. వారు అందుకు తగిన చర్యలు తీసుకుంటే అవసరమైన సాయం అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు చెప్పానని కూడా ఆయన అన్నారు. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల వయసు కూడా అయిపోయిందని, వాటిని ఇప్పుడు ఎక్స్టెన్షన్లోనే నడుపుతున్నట్లు కన్నయ్య నాయుడు తెలిపారు. తుంగభద్ర లాంటి ఘటనలు దేశంలో జరిగినా నీళ్లు ఉండగా ఎక్కడా స్టాప్ లాగులు అమర్చలేదని స్పష్టం చేశారు. సాగర్, శ్రీశైలం విషయంలో రెండు ప్రభుత్వాలు కూర్చొని ప్లాన్ యాక్షన్ వేసి చర్యలు తీసుకోకపోతే కష్టమేనని కన్నయ్య నాయుడు తేల్చి చెప్పారు. సో ప్రభుత్వాలు ఒక్కసారి ఆలోచించాలి ప్లీజ్.